ఎస్టీ కాలనీలో చాలా మంది చెప్పారు, అమ్మ మేము తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మాకు ఒక్క ఇల్లు కూడా లేదు, ఒక్క స్థలం కూడా లేదు, ఉన్న పెన్షన్లు కూడా తీసేశారు, కేసులు పెట్టారని. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా మీరు ఈ రోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో తీసుకోండి, పోలీస్ స్టేషన్లో ప్రతి మండల పోలీస్ స్టేషన్లో కనుక్కోండి ఎన్ని కేసులు బుక్ అయి ఉన్నాయో. మేమే కానీ కేసులు పెట్టాలి అనే ఉద్దేశమే కానీ ఉంటే ఈ పాటికి పోలీస్ స్టేషన్లో పట్టుండవు, అన్ని కేసులు పెట్టాలి. కానీ ఏ దానికైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చానో మీకందరికీ, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మీకు అందిస్తామని చెప్పి, అది తప్పకుండా ఆ మాట మీదే ఉన్నాం. మీ ఊర్లలో అభివృద్ధి చేస్తున్నాం. ఎంపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా మన ఫౌండేషన్ తో కాలువలు తవ్వుకున్నాం, రైతులు సుభిక్షంగా ఉన్నారు. అదే విధంగా ఎక్కడ వాటర్ ప్లాంట్స్ లేవంటే అక్కడ పెడుతున్నాం, ఎంపీ లాడ్స్ తో పనులు చేస్తున్నాం, సిఎస్ఆర్ ఫండ్స్ తో పనులు చేస్తున్నాం. ఏ రకంగా ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి ఈ ప్రజలకి అండగా నిలబడాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటలు నిలబెట్టాలి అని చెప్పి మేమందరము కూడా పాటుపడుతున్నాం. కాబట్టి ఎవరైనా కూడా చేసే కార్యక్రమాన్ని మేము వెళ్ళట్లేదు, ఎవరు గోడ మీద ఏ స్టిక్కర్ అంటించట్లేదు, ప్రజల దగ్గరికి పోతున్నాం, కూర్చుంటున్నాం, మాట్లాడుతున్నాం. ఇది కూడా చెప్తున్నాను నేనైతే, అమ్మా మీకు ఇష్టమైతే చెప్పండి, లేదు మేము భయపెట్టడం లేదు, మమ్మల్ని చూసి మీరు చూడొచ్చు, అన్ని నవ్వుకుంటూ సమాధానం చెప్తున్నారు. ఏ ఒక్కరు భయపడి వీళ్ళకి ఇది చెప్తే ఏమవుద్దు అని చెప్పట్లేదు. నిజంగా వాళ్ళకి సమస్య ఉంటే సమస్య వచ్చి చెప్తున్నారు. ఇది కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. ఇది ఆల్రెడీ నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నాను, మీ సమస్యలు చెప్పండి, మేము తీరుస్తాం, తీర్చడానికే మేము మీ దగ్గరకు వస్తున్నాం. మీరు భయపడి మేము అంతా బాగున్నామని చెప్పకండి. చంద్రబాబు నాయుడు గారు మీ సమస్యలు తెలుసుకొని రమ్మని మమ్మల్ని మీ దగ్గరికి పంపించారు అని చెప్పి చెప్తున్నాము. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ చైతన్యవంతులు, దానికి సరిగ్గా స్పందిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం నాయకులందరూ కలిసి దిగ్విజయంగా చేయాలని ప్రతి ఇల్లు.